Rajanna ఆలయ గోశాలపై వస్తున్న వరుస కథనాలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఆదివారం రోజున సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో సీఎం ఓఎస్డీ శ్రీనివాస్ రాజన్న ఆలయ గోశాలను అధికారులతో కలిసి సందర్శించారు. అనంతరం ఆలయ ఈవో ఛాంబర్లో అధికారులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం ఆదేశాలతో రాజన్న గోశాలను సందర్శించానని, రాజన్న ఆలయానికి కోడెలు ఎంతో ప్రాముఖ్యమని సీఎం ప్రత్యేకంగా చెప్పారని అన్నారు. నాలుగు వందలు ఉండవలసిన గోశాల షెడ్లో పదిహేను వందల వరకు కోడెలు ఉండడంతో కొంత అనారోగ్యం కారణంగా మృతి చెందుతున్నాయని, బురద నీరు లేకుండా సీసీ రోడ్డు నిర్మాణం, కొత్త షెడ్స్ నిర్మాణం కోసం ఆదేశాలు జారీ చేస్తున్నామని అన్నారు. రాజన్న గోశాలలో పర్మనెంట్ గా వైద్య సిబ్బంది నియమిస్తామని, భక్తుల మనోభావాలను గౌరవించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో ప్రభుత్వ whip M L A Adi Srinivas, municipal commissioner Anvesh, ఆలయ ఇన్ఛార్జి ఈవో రామకృష్ణతో పాటు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Vemulawada దేవస్థానం ఇది సామాన్య భక్తులకి అన్ని వసతులు కల్పించాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి దర్శనం లభించాలని, వారికి అన్ని వసతులు ఉండాలని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది గౌరవ శాసనసభ్యులు విప్ గారు శ్రీనివాస్ గారు కూడా బాగా తెలుసు. వారితోటి కూడా ప్రతిసారి మాట్లాడినప్పుడు కూడా దేవస్థానం అభివృద్ధి గురించి ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన వస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు దేవస్థానానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అట్లాగే కోడెలకు సంబంధించి, ఎందుకంటే ఒక విశిష్టమైనటువంటి మొక్కు మనకి భారతదేశంలో కూడా ఈ కోడెల మొక్కు అనేటువంటిది ఒక సామాన్య భక్తులకు సంబంధించినటువంటి అంశం. అది ఈ కోడెల్ని జాగ్రత్తగా చూసుకోవడము, వాటికి అన్ని వసతులు కల్పించడం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే సుమారుగా రెండు నెలల క్రితం ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా వ్యక్తిగతంగా విజిట్ చేయడం జరిగింది. వచ్చి వారు కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలి అని ఇమీడియట్గా, అప్పుడు మనకి పీక్ సమ్మర్ ఉంది, సో అన్ని ఉష్ణోగ్రతల మధ్య లోపల మనం కోడల్ని కాపాడుకోవడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో భాగంగా వారు అప్పుడు ఇమ్మీడియట్గా స్ప్రింక్లర్స్, తర్వాత టెంపరీ షెడ్స్, తర్వాత కావాల్సినటువంటి కర్టెన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి కోడల్ని కాపాడుకోవడం జరిగింది. అయితే ఈ కోడలు ఏంటంటే మన దగ్గర సుమారుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఉంటే వాటిని మేనేజ్ చేయడం, వాటిని ప్రాపర్గా చూసుకోవడానికి మనకు ఉన్నటువంటి వసతులు సరిపోతాయి. కాకపోతే అవి ఇప్పుడు పదిహేను వందల వరకు అవడం జరిగింది. అయినా కానీ వీలైన కాటికి వాటి వయసును బట్టి, వాటికి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, వాటికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ను బట్టి అవి కొత్తగా వస్తే ఇరవై ఒక్క రోజులు క్వారంటైన్లో పెట్టి వాటి ఆరోగ్య స్థితిగతులను చూసి ఆ తర్వాత వాటిని మెయిన్ పూల్లోకి తీసుకురావడం. ఏ కోడలైతే చాలా బలహీనంగా ఉన్నాయో వాటన్నిటిని సెగ్రిగేట్ చేయడం వల్ల వాటికి ఆహారం సరిగ్గా అందేటట్టుగా, అలాగే బలంగా ఉన్నటువంటి మాత్రమే ఆహారం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా సెగ్రిగేట్ చేసేసి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. అలాగే మనకి వెటర్నరీ డాక్టర్స్ తోటి వాటికి కావాల్సినటువంటి టీకాలు కానీ మందులు కానీ వీటన్నిటిని ఏర్పాటు చేయడం. న్యూట్రిషియస్ ఫుడ్ ఒకవేళ కనుక గ్రీన్ ఫాడర్ దొరకకపోతే మనకు కావాల్సినటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది కూడా అవైలబుల్గా పెట్టడం. వాటిని నీట్గా మెయింటైన్ చేయడానికి అవసరమైతే ఒక యాభై మందిని రోజు దినవారీ కూలీలుగా మనం తీసుకొని వాటన్నిటిని మనం ఒక పద్ధతిగా పెట్టడం. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కౌ డంగ్ని మనం ఒక ప్రాపర్ యూసేజ్లో మార్చుకోవడానికి మనం బయోగ్యాస్ ప్లాంట్ పెట్టడం. ఈ బయోగ్యాస్ ప్లాంట్ నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి ఎలక్ట్రిసిటీని మనకు అటు హాస్పిటల్కి ఇటు మనకు ఉన్నటువంటి గోశాలకి వాడుకోవడం. ఇట్లా అనేక చర్యలు తీసుకున్నా కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండడం అనేటువంటిది గమనిస్తూ ఉన్నాం. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి వారు ఈరోజు నన్ను తప్పకుండా దీని ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు తెలుసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను గోశాలను విజిట్ చేయడం జరిగింది. గోశాల లోపల ఇమ్మీడియట్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాలు పడేటువంటి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా అక్కడ మనం ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా ఒక కాంక్రీట్ ఫ్లోరింగ్ కనుక చేసినట్టయితే ఆ బురద అనేటువంటిది ఉండదు. బురద లేకపోయినట్టయితే ఒకదాని మీద ఒకటి పడి ఆ ప్రమాదాలు సంభవించి వాటికి ఈ ఫ్రాక్చర్స్ అవ్వడము, ఇబ్బంది పడడం అనేటువంటిది తగ్గిపోతుంది అనేది ఒకటి అనుకున్నాం. ఉన్న ఏడు షెడ్లకి అను ఇంకా అనుబంధంగా పెద్ద షెడ్లు ఒక రెండు పెద్ద షెడ్లు ఇమీడియట్గా వేయాలని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. వాటికి కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల వరకు అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు వాటిని గ్రాంట్ చేయడం జరిగింది.